జై శ్రీరామ్. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజైతే మా ఇంట్లో మామిడికాయ పులిహార చేశాను. మొన్న మా అమ్మగారు వాళ్ళ ఇంటి నుంచి మామిడికాయలు తెచ్చుకున్నాను కదా, అప్పటి నుంచి కూడా నాకు మామిడికాయ పులిహార అయితే తినాలనిపిస్తుంది. స్వామివారికి నైవేద్యం పెట్టినట్టుగా ఉంటుంది కదా అని ఈరోజైతే ఇది చేశాను. ఇదిగోండి, మామిడికాయని తొక్క తీసేసి ఇలాగ తురుముకోవాలి. దీనికైతే మధ్యలో జీడి అనేది ఉంటుంది. మనం అది చూసుకోకుండా తురమడం వల్ల ఏంటంటే జీడి అనేది కొంచెం వగరు వస్తుందని చెప్పి నేను మిడిల్కి అయితే కట్ చేసి జీడి పక్కకి తీసేసి తురుముకున్నాను. ఈ తురుము అనేది సరిపోదని చెప్పి ఇంకొక కాయ కూడా తురుమాను. దానికైతే టెంక కట్టేసింది. ఆ టెంకని మనం పప్పులో వాడుకోవచ్చు. ఇదిగోండి, బాగా ఇలా తురుముకున్నాక మిగిలిన ప్రాసెస్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. చింతపండు పులిహార కన్నా మనకి ఈ సీజనల్లో మామిడికాయ వస్తుంది కాబట్టి మామిడికాయ పులిహార అయితే ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా. ఇదిగోండి, ఇంకొక కాయకు కూడా కొంచెం ఇలా తురిమేశాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ముందుగా అన్నాన్ని నేను అన్నంలోనే పసుపు కొంచెం నెయ్యి అనేది వేసి కుక్కర్ పెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే మొత్తం రైస్ అంతటికి పసుపు అనేది అంటుకుంటుందని. తర్వాత వేరుశనగ నూనె వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు పోపు అయితే వేసాను. ఎందుకు వేరుశనగ నూనె అంటే మనకి పులిహార అనేది టేస్ట్ బాగుంటుంది. నేను వేరుశనగ గుళ్ళు వేయలేదు, మా పిల్లలు అంత ఇష్టంగా తినరు, అందుకని జీడిపప్పు అయితే వేసాను. ఈ ప్లేస్లోనే మనం వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసాక పచ్చిమిర్చి మనకి కారానికి సరిపడంత వేసుకోవాలి. నేనైతే ఇలాగ కత్తెరతో కట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే కత్తిపీటతో కోసినప్పుడు మనం కుడి చేత్తో కాటుక పెట్టుకుంటాం కదా, ఆ కళ్ళు అనేవి మండుతాయని చెప్పి ఒకసారి నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకని చెప్పి నేనైతే కత్తెరతోటే కట్ చేస్తూ ఉంటా పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, కొంచెం ఒక ఎండుమిరపకాయ కూడా వేసాను. కారాన్ని బట్టి మనం ఎండుమిరపకాయ అనేది ఎక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలు తక్కువ తింటారని చెప్పి నేను ఒక ఎండుమిరపకాయ అయితే వేసాను. కొంచెం ఇంగువ, ఈ ఇంగువ కూడా సైకిల్ బ్రాండ్ ఇంగువ అయితే చాలా బాగుంటుంది, కానీ మాకు ఇక్కడ దొరకదని చెప్పి నేను ఎల్జీ ఇంగువని వాడతాను. పోపు అంతా కూడా వేగిపోయాక కొంచెం పచ్చిమిర్చి పక్కకి తీసేసి పోపు అనేది మనం అన్నంలో వేసుకోవాలి. మామిడికాయ తురుములో మగ్గేటప్పుడు పోపు అనేది మెత్తబడిపోతుంది, కొంచెం క్రిస్పీగా అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయని చెప్పి. ఇదిగోండి, మనం తురుముకున్న మామిడికాయనంతా కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలి. నేనైతే కొంచెమే వీడియో తీసాను. ఇదిగోండి, ఇలాగ ఇందులో సాల్ట్, ఇక్కడే మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం రైస్లో కూడా మనకి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే అన్నం అంతటికి సాల్ట్ పడుతుంది. తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు టేస్ట్ చూసుకొని. ఇక్కడ ఇదిగో చూసారుగా, సాల్ట్ అయితే వేసి బాగా దగ్గరికి వచ్చేస్తుంది. మగ్గించేసాను నేను. ఆ తర్వాత వీడియో అనేది అయితే స్కిప్ చేశాను. ఇదిగోండి, ఇలాగా బాగా దగ్గర పడిపోయాక మనకి ఇలా ఉంటుంది. దీన్ని మనం అన్నంలో కలిపేసుకోవడమే. ఇంకా ఈరోజు బొబ్బట్లు కూడా చేశాను. అవి కూడా వీడియో పెడతాను నేను. నాకు చాలా ఇష్టం బొబ్బట్లు అంటే. మీరు పండగ ఎలా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి, అన్నానికి కొంచెం రైస్ వేడిగా ఉంది కాబట్టి నేను గరిటతో కలిపాను. కొంచెం చల్లారాక అయితే మనం మొత్తం మామిడికాయ తురుమంతా అన్నానికి పట్టేట్టు కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నైవేద్యం పెట్టేశాక టేస్ట్ అనేది చూసుకుని సాల్ట్ కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు చింతపండు పులిహార ఇష్టమా, మామిడికాయ పులిహార ఇష్టమా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి, ఇదైతే మనకి పులుపు అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది. ఒక గ్లాసున్నర బియ్యానికి 2 మ్యాంగోస్ సరిపోతుంది. బాగా పులుపు ఉన్నాయి కాబట్టి. పులుపు లేకపోతే మనం మామిడికాయ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అక్కడ ఫైనల్గా అయితే పులిహోర అనేది రెడీ అయిపోయింది. మేము స్వామివారికి నైవేద్యం పెట్టి అయితే టేస్ట్ చేసేసాము. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. Please like, share and subscribe my channel. Thank you for watching.